మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఒక రాజధాని వద్దు, మూడు రాజధానులు ముద్దు అంటూ కూడా amaravati రాజధాని ప్రాంతంలో కొన్ని రోజుల పాటు అయితే ఒక నిరసన దీక్షలు కూడా మూడు రాజధానుల మద్దతుగా కూడా జరిగినటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రజలకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు పలువురు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. సార్, ఇక్కడ మీరేమన్నా ఒకవైపు ఏకైక రాజధాని amaravati కావాలని దీక్షలు కొనసాగిస్తుంటే, మరోవైపు ఒక రాజధాని వద్దు, మూడు రాజధానులు ముద్దు అంటూ కూడా అక్కడ రాజధాని ప్రాంతంలో కూడా ఒక నిరసన దీక్షలు కూడా కొన్ని రోజుల పాటు జరిగినాయి. తర్వాత ఆ దీక్షలను ఎత్తేసారు. మీ తెలుగుదేశం పార్టీలోనే చేయనటువంటి పరిస్థితి, ఏం చెప్తారు?
ఇప్పుడు ఇవాళకి ప్రజా రాజధాని ఉద్యమం మొదలై 1600 రోజులు అవుతుంది. మరి ఈ సందర్భంగా ఏంటంటే గురునాథ్ అనే ఒక వ్యక్తి 3 సంవత్సరాల నుండి కూడాను 3 రాజధానులు కావాలని చెప్పి అక్కడ ఒక శిబిరం వేసి నానా బీభత్సం చేశారు. అంతేకాకుండా అక్కడ ఉండేటువంటి ఎస్సీ ఎస్టీల మీద కూడాను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి దగ్గర దగ్గర కొన్ని రోజులు కూడాను కొన్ని వందల రోజులు కూడా జైల్లో పెట్టించడం జరిగింది. అటువంటి గురునాథ్ని తెలుగుదేశం పార్టీని ఆదరించి మరి ఆయనకు అభిమానిస్తున్నారు. గురునాథ్ గారికి ఒకటి గుర్తుపెట్టుకుని తెలుగుదేశం పార్టీ నాయకులు కూడాను ఇటువంటి గురునాథ్ గూండా గారిని ఎట్టి పరిస్థితిలో కూడాను తెలుగుదేశం పార్టీలో నుండి ఆయనకు బహిష్కృతం చేసే తెలుగు అక్కడ amaravatiలోనే ఉండే వాళ్ళే కాకుండా మన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడాను సందర్శిస్తారు. గురునాథ్ అనే వ్యక్తి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరి ఆయన పబ్బం గడుపుకునే ఒక దుర్మార్గమైన దుర్బుద్ధి ఉండే ఒక గురునాథ్ లాంటి వ్యక్తి, దుర్బుద్ధి కలిగిన ఒక వ్యక్తి గురునాథ్ అనే వ్యక్తి. అటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందనే ఒక ఉద్దేశంతో 3 రాజధానులు కావాలని చెప్పి 3 సంవత్సరాల శిబిరంలో కూర్చొని నానా బీభత్సం చేసినటువంటి ఈ గురునాథ్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు అతని కండవ వేసి మరి తెలుగుదేశం పార్టీలో ఆయనకి ఆదరించడం జరిగింది. అటువంటి గురునాథ్ని చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కండ వేసి అతనికి ఆహ్వానం ఇచ్చిన నాయకులు కూడా చెప్తున్నా, నేను 40 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకుడిగా నేను చెప్తున్నా, అటువంటి గురునాథ్ గారిని ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీలో నుండి బహిష్కృతం చేయాలి. amaravatiలో పొలాలు ఇచ్చి 29 గ్రామ ప్రజలు 20, 33, 4 వేల ఎకరాలు ప్రజా రాజధాని amaravati కోసం ఇస్తే అక్కడ 29,000 రైతుల్ని 3 సంవత్సరాల నుండి గురునాథ్ మానసికంగాను అనేక రకాలుగాను వేధించడం సంగతి తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈయన ఒక గురునాథ్ కూర్చునేటువంటి శిబిరం మీద కూడాను ఎవరు కూడాను దాడి చేయకపోయినా ఎస్సీ ఎస్టీ వాళ్ళు దాడి చేశారని చెప్పి అక్రమంగా వాళ్ళకి జైలుకి పంపించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించే దుర్మార్గుడు కూడా గురునాథ్ గారు అని చెప్పి నేను తెలియజేశాను. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుసుకోవాలి, గుంటూరు జిల్లాలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, గురునాథ్ అనే వ్యక్తిని ఆయనకి తెలుగుదేశం పార్టీలో నుండి బహిష్కృతం చేయాలని చెప్పి మా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ఏకైక రాజధాని వద్దు, మూడు రాజధానులు ముద్దు అంటూ నిరసన కార్యక్రమాలు దీక్షలు చేసినటువంటి ఆ గురునాథాన్ని కూడా తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆయన్ని కూడా ఆ పార్టీ నుంచి కూడా బయటికి పంపించాలని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, amaravati నుంచి.